నమస్తే, Seema News కు స్వాగతం. వార్తల్లోని వివరాల్లోకి వెళ్తే, బ్యాంక్ ఈకేవైసీ కోసమే తప్ప ఇతర ఉద్దేశాలు లేవని, షర్మిలమ్మను ముఖ్యమంత్రిని చేయడమే మా ఉద్దేశమని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే పి మురళీకృష్ణ తెలియజేశారు. శుక్రవారం కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ మేరకు ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు.
జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు ఎన్సీ బజారన్న, మైనార్టీ సెల్ జిల్లా చైర్మన్ షేక్ కాజా హుసేన్, ఓబీసీ సెల్ జిల్లా చైర్మన్ డివి సాంబశివుడు మరియు కాంగ్రెస్ నాయకులతో కలిసి మురళీకృష్ణ శుక్రవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒక సంవత్సరం నుండి బ్యాంక్ లావాదేవీలకు తప్పకుండా ఈకేవైసీ కావాలని, లేదంటే అకౌంట్లు బ్లాక్ లిస్టులో పడుతుందని ఒత్తిడి చేసినందువల్లనే తప్పని పరిస్థితుల్లో చేయాల్సి వచ్చిందన్నారు. కావాలంటే యూనియన్ బ్యాంకులో విచారించుకోవచ్చని తెలియజేశారు. ఇది కేవలం ఈకేవైసీకి మాత్రమే అన్నారు. కేవలం బ్యాంక్ లావాదేవీలు, స్టాఫ్ జీతాలు, ఆఫీస్ ఖర్చుల కొరకు మాత్రమే అని అన్నారు. సొసైటీ రిజిస్ట్రేషన్లో చూస్తే దానిపైన ఎలాంటి అక్రమాలు జరిగేటట్టు లేదని, లోన్లు ఎలా ఇస్తారని, లోన్లు ఇస్తామని కానీ తీసుకుంటామని కానీ ఎక్కడా ఆ బైలాస్లో మెన్షన్ చేయలేదని, కేవలం ఈకేవైసీ మీదనే ఈ ప్రోగ్రాం జరిగింది తప్ప వేరే ఉద్దేశం లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ పరువును బజారు కీడ్చడం పద్ధతి కాదని, ఏదైనా ఉంటే అధిష్టానం దృష్టికి తీసుకుని వెళ్లి సామరస్యంగా పరిష్కరించుకోవాలి తప్ప ఈ విధంగా వివాదాలు చేయడం సరైన పద్ధతి కాదని హితవు పలికారు. అనంతరం జిల్లా ఎస్సీసెల్ చైర్మన్ ఎన్సీ బజారన్న మాట్లాడుతూ, ఈ రోజు జిల్లా కాంగ్రెస్ ఎస్సీసెల్ సమావేశం నిర్వహిస్తున్న సందర్భంలో పొరుగు జిల్లా నంద్యాల జిల్లా అధ్యక్షులు లక్ష్మీ నరసింహ యాదవ్, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు షేక్ జిలానీ బాషా ఉద్దేశపూర్వకంగా వచ్చి దళితులమని చిన్న చూపుతో ఈ కార్యక్రమాన్ని తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశంతో మీటింగ్ జరగకుండా చేశారని, మా సమావేశానికి వచ్చిన జనాలను భయభ్రాంతులకు గురిచేసి వెళ్లిపోయే విధంగా చేశారన్నారు. కనుక దీన్ని నేను అవమానంగా భావిస్తున్నానని నంద్యాల డీసీసీ అధ్యక్షులు లక్ష్మీ నరసింహ యాదవ్, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు షేక్ జిలానీ బాషా పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని బజారన్న తెలియజేశారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుని అనుమతి తీసుకోకుండా జిల్లా కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిపిన డీసీసీ అనుమతి తప్పనిసరి అని, వారు అలా చేయకుండా కర్నూలు జిల్లా ఎస్సీసెల్ సమావేశం జరుగుతుండగా వచ్చి మమ్మల్ని అవమానపరుస్తూ ప్రెస్ మీట్ పెట్టడం ఎంతవరకు సమంజసమని బజారన్న ఆవేదన వ్యక్తం చేశారు.